హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ మామిడికాయ ఉల్లిగడ్డ కాంబినేషన్లో అద్దిరిపోయే చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మామిడికాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆపై కూడా మామిడికాయ చట్నీ అంటే అందరికీ చాలా ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా మామిడికాయని ఫ్రెష్గా కడుక్కొని తడి లేకుండా తడి బట్ట ఎండిన బట్టతో మొత్తం తుడిచేసేయాలి ఫ్రెండ్స్. తర్వాత పైన పొట్టు మొత్తం గీరేసేయాలి. ఇలా పైన పొట్టు మొత్తం తీసేసేయాలి. ఈ చట్నీకి తడి అనేది ఉండద్దు ఫ్రెండ్స్. తడి లేకపోతే ఎన్ని రోజులైనా చట్నీ పాడవకుండా ఉంటుంది. నేను 3 మామిడికాయలు తీసుకుంటున్నాను, 2 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా పైన స్కిన్ మొత్తం ఇలా మామిడికాయ పైన మొత్తం ఇలా క్లీన్గా నీట్గా తీసేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. ఇప్పుడు 2 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నాను. ఉల్లిగడ్డల్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మిక్సీ పట్టేటప్పుడు చాలా బాగా వస్తుందండి పేస్ట్ లాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. బాండి వేడెక్కాక అందులో 1 స్పూన్ ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇలా వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా వేయించుకోవాలి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని బాగా కలిపి ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా వేగాక వేగిన తర్వాత పక్కన తీసుకొని అదే బాండిలో పల్లీలను వేసుకోవాలి. పల్లీలను కూడా ఇలా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు ఇలా వేగిన తర్వాత చూడండి, ఇలా బాగా వేగాయి కదా, వీటిని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులను మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే అందులో పచ్చి ఆవాలను ఒక కప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. అందులోనే మళ్ళీ పల్లీలను వేసి ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని ఇలా మెత్తగా ఇలా మొత్తం వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు, వెల్లుల్లి రెబ్బలు ఒక కప్పు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలతో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని అదే బాండి వేడెక్కాక నూనె వేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నూనె బాగా హీట్ ఎక్కాలి. ఇందులోనే ఆవాలు, మెంతులు, జీలకర్ర తాలింపు కోసం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని ధనియాలు వేసుకోవాలి. ఎండు మిరపకాయలను ఇలా వేసుకోవాలి, తుంచేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పేస్టుని వేరొక బాండిలో ఇలా సపరేట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మిశ్రమంలోకి ఇలా యాడ్ చేసుకోవాలి. ఆలోపు నూనె అనేది చల్లారుతుంది ఫ్రెండ్స్. ఈ మిశ్రమం ఇలా బాగా ఆవకాయ చట్నీలో ఇలా బాగా కలిపేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం, మళ్ళీ ఒకసారి మిశ్రమంని కారం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కారం ఉప్పు అన్నీ మొత్తం బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె చల్లారింది కదా, అందులోనే కాస్త ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని బాగా కలిపిన తర్వాత చల్లారిన నూనె తాలింపు మొత్తం ఇందులో వేసుకోవాలి. చట్నీలో ఇలా వేసి ఇలా నూనె మిశ్రమంలోకి బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి.
చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. గుమగుమలాడే మామిడికాయ ఉల్లిగడ్డ చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. తడి అనేది తగలకుండా ఇలా చూసుకోండి ఫ్రెండ్స్. ఎన్ని రోజులైనా ఈ చట్నీ పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ చట్నీని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. తడి లేకుండా చూసుకోవాలి. ఎన్ని రోజులైనా ఇలా బయట కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.